హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. బతుకమ్మ పండుగ వస్తుందంటే నాకైతే నా చిన్నప్పటి మెమరీస్ చాలా గుర్తొస్తాయి. సో మీకు అలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బతుకమ్మ పండుగ వస్తుందంటే చాలు ఆల్మోస్ట్ ఒక 2 డేస్ ముందు నుండి నేను, మా ఇంటి దగ్గర అన్నయ్యలు, మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి ఒక 2 డేస్ ముందు నుండే ఒక పెద్ద సంచి తీసుకొని మా గుట్టకు తంగేడు పువ్వు, గునుక పువ్వు, టేకు పువ్వు ఇవన్నీ ఉండేవన్నమాట. అంటే స్టిల్ ఇప్పటికీ ఉన్నాయి. బట్ నేనైతే అప్పుడు రెగ్యులర్గా అందరం కలిసి ఎవ్రీ ఇయర్ బతుకమ్మ పండుగ కూడా అందరం కలిసి ఆ పెద్ద సంచి తీసుకొని గుట్టకు వెళ్ళి తంగేడు పువ్వు, గునుక పువ్వు, టేకు పువ్వు ఇలా అన్నీ కూడా ఎవరు ఎక్కువ ఎవరు ఫాస్ట్గా నింపుతారు అనేసి అయితే అన్నీ కూడా మన బస్తాల్లో వేసుకొని ఇంటికైతే తీసుకొచ్చుకునే వాళ్ళం. అందరం కూడా కలిసి అంటే ఒకరు లేచిన తర్వాత ఇంకొకరిని పిలుచుకొని అందరం కూడా వెళ్ళి హ్యాపీగా గుట్టకెక్కి మళ్ళీ తీసుకొని ఇంటికి వచ్చేవాళ్ళం. ఆ మెమరీస్ అయితే ఎప్పటికీ బాగుంటాయి. మీలో ఎవరైనా ఇలా గుట్టకు వెళ్ళి అంటే తంగేడు పువ్వు ఇలా అన్నీ కూడా పూలు తీసుకొని వచ్చి ఇలాంటి మెమొరీస్ ఏమైనా ఉన్నాయా మీకు? ఇలాంటి అంటే మనంతట మనమే పూలు తెచ్చి ఆ బతుకమ్మ అందరికన్నా కూడా హైట్ అంటే పెద్దగా అయితే ఆ హ్యాపీనెస్సే వేరు. మా బతుకమ్మ పెద్దగా అయింది, మా బతుకమ్మ పెద్దగా అయింది అని అనుకుంటూ ఉండేవాళ్ళము. అండ్ ఇక్కడ మనం వ్లాగ్లోకి వెళ్తే సో ఇక్కడ నేనైతే ఇక్కడ ఇది చిన్న బతుకమ్మ రోజు తీసిన వ్లాగ్ అండి. అంటే మనకి ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్ అవుతుంది కదా ఫస్ట్ డే. యాక్చువల్గా మనకు బతుకమ్మ 9 డేస్ జరుగుతుంది కదా. ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ రోజు తీసిన వ్లాగ్ ఇదైతే. ఆ బతుకమ్మ అయిపోయింది కదా అక్క, ఇప్పుడు ఆ వ్లాగ్ ఎందుకు పెడుతున్నారు అని అనుకోవచ్చు. కానీ ఎందుకంటే అంటే ఎవరైనా ఇలా ఫస్ట్ టైం బతుకమ్మ పేరుస్తారు కదా, మనకు ముందు సద్దుల బతుకమ్మ ఉంది కదా, సో వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బతుకమ్మ కావాల్సింది ఏంటి అంటే గుమ్మడి ఆకులు. గుమ్మడి ఆకులు లేదు అంటే మనకు బీరాకులు కానీ ఇంకా జస్ట్ నార్మల్ ఏమైనా మన కూరగాయల ఆకులు ఉంటాయి కదా ఇలా పెద్దవి, అవి ఏవైనా కూడా పెట్టుకోవచ్చు. బట్ మెయిన్గా అయితే గుమ్మడి ఆకులు పెడతాము. సో ఇక్కడ నేనైతే గుమ్మడాకులు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో అయితే కింద ఫస్ట్ గుమ్మడాకులు వేసి సైడ్స్ ఏమైనా ఉంటే వాటిని చుంచుకున్నాను. అండ్ మనం బతుకమ్మ పేరుస్తున్నప్పుడు డైరెక్ట్ ప్లేట్ కింద పెట్టొద్దంట. సో నేను ఫస్ట్ పెట్టాను, మళ్ళీ దాని తర్వాత అండ్ అలా ఉంటే పేర్చడానికి కూడా అవ్వట్లేదు. సో హైట్ కోసం అయితే ఒక కింద ఒక గంజు పెట్టుకొని దానిపైన ప్లేట్ పెట్టుకొని అయితే ఫస్ట్ ఆకులు పెట్టుకొని ఆకులన్నింటిని కూడా ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఆకులు అయితే కంపల్సరీగా వేయాలి. మనం ఆకులు వేయలేదంటే మన బతుకమ్మ పేర్చినా కూడా మనం మళ్ళీ వాటర్లో వదిలిపెడతాం కదా, సో అప్పుడైతే అంతా కూడా అంటే బతుకమ్మ అంతా కూడా విడివిడిగా ఫ్లవర్స్ అన్నీ కూడా విడివిడిగా అవుతాయి. అండ్ మనకు కూడా బతుకమ్మ ఎక్కడ పోతుందో అని టెన్షన్ ఉంటుంది. సో కంపల్సరీ ఆకులు అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నేను నా దగ్గర అయితే కొంచెమే తంగేడు పువ్వు ఉండే, అండ్ మా ఇంటి దగ్గర ఆంటీ ఇచ్చింది. సో ఆ తంగేడు పువ్వు అయితే ఫస్ట్ లేయర్ కింద కొద్దిగా అక్కడక్కడ లైట్ లైట్గా పెట్టాను. దాని తర్వాత తంగేడు పువ్వు పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి అంటే ఇక్కడైతే మనకు ఫ్లవర్స్ ఎన్ని అయితే ఉంటాయో మెయిన్గా మనం ఆకులు కూడా అన్నీ అయితే కంపల్సరీ తెచ్చుకోవాలి. సో ఇక్కడైతే ఒక రౌండ్ ఇలా తంగేడు పువ్వు పెట్టిన తర్వాత మళ్ళీ మిడిల్లో మొత్తం కూడా ఇక్కడ నేను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఎల్లో కలర్ ఫ్లవర్స్ ట్రీస్ ఆకులు అయితే తీసుకొచ్చాను. ఆకులన్నింటిని కూడా కట్ చేసుకొని మిడిల్లో వేసుకున్నాను. మిడిల్లో అంటే ఈక్వల్గా వేసుకోవాలి. మనకు ఇప్పుడు ఒక రౌండ్ మొత్తం ఫ్లవర్స్ పెట్టాం కదా, మధ్యలో మొత్తం గుంతలా ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా కవర్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఏ పూలు ఉంటే అవి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను గునుక పూలు పెట్టాను. మళ్ళీ గునుక పూలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఆకులు వేయాలి, మళ్ళీ ఫ్లవర్స్ పెట్టుకోవాలి, మళ్ళీ ఆకులు వేయాలి, మళ్ళీ ఫ్లవర్స్ పెట్టాలి. సో సేమ్ ప్రాసెస్ అండి. మీరు బతుకమ్మ ఎంత పెద్ద పేరుస్తారో సో అప్పటి వరకు కూడా అలానే ప్రాసెస్ అనేది ఉంటుంది. అండ్ బతుకమ్మ పేర్చేటప్పుడు మనం ఇక్కడ బంతిపూలు మనకు ఎక్కువ దొరుకుతాయి కదా, సో బంతిపూలు మనం ఫస్ట్ కొనేటప్పుడే వాటి కాడలు ఉన్నవైతే కొనుక్కోవాలి. లేదు అంటే ఒకవేళ వాటి కాడలు లేదు అనుకుంటే మనము ఇల్లు ఉడుస్తాం కదా చీపురు పుల్లలు, సో ఆ పుల్లలైనా ఒక్కొక్కటి ఒక్కొక్క బంతి పువ్వు కుచ్చి అప్పుడు పెట్టుకోవాలి ఈక్వల్గా. సో ఫైనల్గా ఒక్కొక్క లేయర్ అయితే ఇలా అన్నీ కూడా పెట్టేసుకొని బతుకమ్మ అయితే పేర్చేసాను. అండ్ పైన అయితే ఇక్కడ నేను గుమ్మడి పువ్వు ఒకటి, దానిపైన రోజ్ ఫ్లవర్, దానిపైన చామంతి ఫ్లవర్ పెట్టి ఇక్కడ పైన గౌరమ్మ లాగా అలా పెట్టేశాను పెద్ద బతుకమ్మకి. అండ్ ఇంకోటి నేనైతే ఎప్పుడు అండ్ ఇంకోటి చిన్న బతుకమ్మ కూడా పేర్చాను. అండ్ ఎప్పుడైనా కూడా మేము first day and last day రెండు బతుకమ్మలు అయితే పేరుస్తాము. ఇక బతుకమ్మ పేర్చడం, ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యాక ఇక్కడైతే రెడీ అవుతున్నాను. నేను బేసికల్గా ఎక్కువ ఏ ఫంక్షన్ ఉన్నా ఎటైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక పీల్ మాస్క్ యూజ్ చేస్తాను. బట్ ఇది వరకు అయితే ever youth peel off mask use చేశాను. బట్ ఇప్పుడైతే ప్రజెంట్గా అంటే ఆల్మోస్ట్ ఒక 4 మంత్స్ నుండి మనకు ఇప్పుడు ఎక్కువ గోల్డెన్ పీల్ ఆఫ్ మాస్క్ వస్తుంది కదా, సో దాన్నే వాడుతున్నాను. సో చాలా స్మూత్గా ఫేస్ అయితే మంచి గ్లోతోనే బాగుంటుందండి. ఒకసారి అయితే ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. అండ్ ఫైనల్గా పాపని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయి అయితే బతుకమ్మని తీసుకొని కిందికైతే వచ్చేసాము. ఆల్మోస్ట్ అందరం కూడా మా అపార్ట్మెంట్ వాళ్ళం కలిసే ఇలా ఏ ఫెస్టివల్ అయినా కూడా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇలా అందరం కూడా కాసేపు అంటే ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ ఆడుకున్న తర్వాత ఇక్కడ అంటే అపార్ట్మెంట్లోనే ఒక టబ్లో వాటర్ పెడితే అందులోనే బతుకమ్మలు వేసాము. ఆ తర్వాత అయితే ఒకరికొకరు పసుపు బట్టి అయితే ఇచ్చుకున్న తర్వాత అంటే ఎవరింట్లో నుండి వాళ్ళు బతుకమ్మ కోసం అయితే ప్రసాదం తీసుకొని వస్తాం కదా, సో దాన్ని అందరికి కూడా ఒకరికొకరం అయితే పంచిపెట్టుకున్న తర్వాత ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయాము. Thank you for watching. Video నచ్చింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే పుట్నాలు బెల్లం ప్రసాదంగా అయితే తీసుకొని వెళ్ళాను. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే తీసుకొని వచ్చాం. Thank you.
Bye. Bye.